బీజేపీ బీఆర్ఎస్ పార్టీలు తోడు దొంగలని, లోక్సభ ఎన్నికల్లో లబ్ధి కోసమే ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవితను అరెస్ట్ చేశారని రెవెన్యూ గృహ నిర్మాణ శాఖ జిల్లా ఇన్ఛార్జి మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ధ్వజమెత్తారు. మహబూబాబాద్ జిల్లా కేంద్రంలోని బాలాజీ గార్డెన్లో నిర్వహించిన కాంగ్రెస్ పార్టీ మహబూబాబాద్ నియోజకవర్గ స్థాయి లోక్సభ ఎన్నికల సన్నాహక సమావేశంలో పార్టీ శ్రేణులకు మంత్రి దిశానిర్దేశం చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మేము పాలకులం కాదని ప్రజాసేవకులమని అన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం 6 గ్యారంటీల్లో 5 గ్యారంటీలను అమలు చేశామని, నిరుద్యోగులకు 2 లక్షల ప్రభుత్వ ఉద్యోగాలు ఇస్తామని వాగ్దానం చేశామని, ప్రభుత్వం ఏర్పాటైన 72 రోజుల్లోనే 31,000 ఉద్యోగాలను భర్తీ చేసిన ఘనత కాంగ్రెస్ ప్రభుత్వానికి దక్కుతుందని అన్నారు. ఈ నియోజకవర్గంలో బలరాం నాయక్ ను గెలిపించి లోక్సభకు పంపాలని అన్నారు. ఇతర పార్టీల నుంచి వచ్చేవారిని స్థానిక కాంగ్రెస్ నేతలతో చర్చించిన తర్వాతనే పార్టీలో చేర్చుకుంటామని అన్నారు. ఈ సన్నాహక సమావేశంలో ఎమ్మెల్యే డాక్టర్ మురళీ నాయక్, ప్రభుత్వ విప్ డాక్టర్ రామచంద్రు నాయక్, పార్లమెంట్ అభ్యర్థి బలరాం నాయక్, పార్టీ శ్రేణులు పాల్గొన్నారు.
51,000 మెజార్టీతోని గెలిపించుకున్న మీ అందరికీ కూడా
అందరికీ నమస్కారం. జాటోత్ రామచంద్ర నాయక్ గారికి ముఖ్య కార్యకర్తల సమావేశానికి వచ్చినటువంటి నా ప్రియ మిత్రులు,
5 హామీలు, ఇంత ఆర్థిక పరిస్థితి, ఇంత విధ్వంసాన్ని సృష్టించి దయచేసి మహబూబాబాద్లో గట్టి విప్లవం వస్తేనే డోర్నకల్ పరిసర ఇల్లందుకానికి మీ అందరికీ మరోసారి ధన్యవాదాలు తెలియజేస్తూ జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
వచ్చిన వాళ్ళు సామాన్య కార్యకర్తలాగానే మన పార్టీలో పనిచేయాలని చెప్పి కార్యకర్తలు అందరూ కూడా కోరుకుంటున్నారు. కాబట్టి వారి బాధని, వారి కష్టాన్ని, వారు అది మాత్రం కార్యకర్తలకు మాత్రం కొద్దిగా బాధ.
పార్టీ అధ్యక్షులు, బ్లాక్ అధ్యక్షులు, నా ప్రియ మిత్రులు, అలాగే ప్రింట్, అలాగే కాంగ్రెస్
అదే టీఆర్ఎస్లో ఉన్న వ్యక్తులు
20 సంవత్సరాల నుంచి ఫస్ట్ ఎంపీగా అయినప్పటి నుంచి సెంట్రల్ మినిస్టర్ అయిన కాడ నుంచి మీతోనే మైపాదులోనే ఉంటున్నాను. మీ తోడుకో నీడకో మీ నీడలో ఉంటున్నాను, మీ అడుగు జాడలో ఉంటున్నాను. కాబట్టి ప్రతి ఒక్కటి కూడా ఈ పార్లమెంట్లో నాకు చేతనైనంత వరకు కాంగ్రెస్ పార్టీని జోలి పెట్టి అడిగిచ్చి మీకు తీసుకొచ్చి ఇచ్చాను. రాహుల్ గాంధీ గారు, అలాగనే ముఖ్యమంత్రి గారు, అలాగనే సీనన్న గారి ఆశీస్సులతోని కూడా నాకు టికెట్ వచ్చింది. కాబట్టి ఆ టికెట్కు తప్పకుండా మీ ఆశీస్సులు పొంది మీకు జోలి పెట్టి అడుగుతున్నా, ఒక్కసారి మీరు అవకాశం మళ్ళీ ఇచ్చి చూడండి. నాకు ఈ అవకాశం ఇచ్చినట్టయితే తప్పకుండా మీ సేవలో ఉండి తప్పకుండా గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుంచి తీసుకురావాల్సినవి చాలా ఉన్నాయి.
నిన్న మధ్యాహ్నం నుంచి డ్రామా చూశాం. నేను కొట్టినట్టు చేస్తాను, నువ్వు ఏడ్చినట్టు యాక్టింగ్ చేయమని కేంద్రంలో ఉండే బీజేపీ పార్టీ, మొన్నటిదాకా అధికారంలో ఉన్న బీఆర్ఎస్ పార్టీ రెండు తోడు దొంగలనేది నిన్న మనకి అర్థమైంది. నిజంగా మీకు చిత్తశుద్ధి ఉండి ఉంటే ఎన్నికల షెడ్యూల్ ఈ రోజు వస్తుందని తెలిసి కవిత గారిని నిన్నెందుకు అరెస్టు చేసినట్టు సంవత్సరం క్రితం మీ చిత్తశుద్ధి ఉండి ఉంటే సంవత్సరం క్రితమే మీరు అరెస్టు చేసి ఉండేవారు. ఎన్నికల లబ్ధి కోసం, ఎన్నికల్లో లబ్ధి పొందడం కోసం, కాంగ్రెస్ మీద బురద చల్లటం కోసం, సానుభూతి సంపాదించడం కోసం, రాజకీయ డ్రామా కోసం నిన్న సాయంత్రం శ్రీమతి కవిత గారిని అరెస్టు చేశారు. మీ చిత్తశుద్ధి ఏమిటో ఇక్కడే కనిపిస్తుంది అనేది యావత్ తెలంగాణ బిడ్డలకు తెలుసు. మార్పు కావాలి, ఇందిరమ్మ రాజ్యం రావాలి అని గడిచిన 10 సంవత్సరాల పరిపాలన మీద విరక్తి పుట్టి మనిషి కనీసం మనసులో ఉండే బాధని కూడా చెప్పలేని ఆ ప్రభుత్వాన్ని ఇంటికి పంపించాలి అని మీరందరూ కంకణం కట్టుకొని గడిచిన సార్వత్రిక ఎన్నికల్లో ఒక మహబూబాబాద్ అసెంబ్లీ నియోజకవర్గమే కాకుండా, ఒక డోర్నకల్ నియోజకవర్గమే కాకుండా, ఉమ్మడి ఖమ్మం జిల్లా, ఉమ్మడి వరంగల్ జిల్లా, ఉమ్మడి నల్గొండ జిల్లా, ఉమ్మడి మహబూబాబాద్ జిల్లా కాకుండా తెలంగాణలోని ఆత్మ గౌరవం కోరుకునే ప్రతి ఒక్క వ్యక్తి ఇందిరమ్మ రాజ్యం కావాలి అని కసితో కష్టపడి మీ అందరి కష్ట ఫలితమే ఈనాడు మాకు ఈ పదవులు వచ్చాయి.
మేము పాలకులము కాదు సేవకులము అని గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మేమందరం గౌరవంగా చెప్పుకుంటాం. పదవులు ఉంటాయి, పోతాయి. మనిషిని మనిషిగా గౌరవించలేని ప్రభుత్వాన్ని, మనిషి కష్టాలు వినలేని ప్రభుత్వాన్ని, చెప్పిన మాట నిలబడని ప్రభుత్వాన్ని ఆనాడు చంపని చల్ల.